అదేవిధంగా ముద్రా యోజన కింద కూడా ఇంతవరకు 10 లక్షల రూపాయలు కొలాటరల్ ఫ్రీ లోన్ ఇచ్చేవారు. ఇప్పుడు ఆ 10 లక్షల రూపాయలని 20 లక్షల రూపాయలకి పెంచడం జరిగింది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. స్టార్టప్స్ ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు ప్రణబ్ ముఖర్జీ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారు ఏంజిల్ ట్యాక్స్ అని ప్రవేశపెట్టారు. ఏంజిల్ ట్యాక్స్ ఏమిటంటే ఎవరైనా సరే పెద్ద ఎత్తున ఈ చిన్న చిన్న స్టార్టప్స్లో కనుక పెట్టుబడి పెడితే వాటి మీద వెంటనే 31% ట్యాక్స్ ఉండేది వారు పెట్టినటువంటి పెట్టుబడికి. అది ఒకంత అవరోధంగా ఉన్నది అని తెలియవచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు నిర్మలా సీతారామన్ గారి మాధ్యమంగా ఇవాళ దీని మీద ఒక నిర్ణయం చేసి ఆ ఏంజిల్ ట్యాక్స్ అనేది ఎత్తివేయడం జరిగింది. కనుక మన స్టార్టప్స్కి, ఎందుకంటే యువత ఇందాకన్నట్టుగా పెద్ద సంఖ్యలో యువత ఉన్నప్పుడు వారికి ఇవ్వాల్సినటువంటి ఊతం ఇవ్వాలి కాబట్టి దీనిని వెంటనే వారు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది.